250 కిలోల గోటి తలంబ్రాలను అందజేసిన రామకోటి రామరాజు రామయ్య కళ్యాణానికి లక్షలాది భక్తుల తలంబ్రాలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొన్న భక్తులు రామకోటి రామరాజు కృషి, పట్టుదల అమోఘం. భద్రాచల దేవస్థాన ఏఈఓ శ్రావణ్ కుమార్ భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణం కోసం గోటి తలంబ్రాల దీక్షలో పాల్గొనే అవకాశాన్ని సిద్దిపేట జిల్లా గజ్వేల్కు చెందిన శ్రీరామకోటి భక్త సమాజం సంస్థకు మూడోసారి అవకాశం ఇచ్చారు. సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజు ప్రతి వ్యక్తిలో రామభక్తి నెలకొల్పాలని గత 45 రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన వేలాది మంది భక్తులచే రామనామ స్మరణ చేపిస్తూ గోటితో వడ్లను ఒలిపించి 250 కిలోల పైగా గోటి తలంబ్రాలను సిద్ధం చేపించి రామభక్తిని చాటుకున్నాడు.
దేవా ఏమి మధురమో,
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా,
ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా,
అలుపురాని నామము పలికినా చాలును,
అలుపురాని నామము పలికినా చాలును.
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము,
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము.
మరువలేమయా దేవా మరుపురాదయా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ.